Hi guys, welcome back to my channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే, మొగుడిని నైట్ టైంలో ఇంటర్ కోర్స్ కావాలని, అంటే శృంగారం కావాలని ఎలా అడగాలి అమ్మాయి అనే దాని గురించి తెలుసుకున్నాం. చాలామంది ఏంటంటే కాల్మీఫర్లో ఒక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అడుగుతూ ఉంటారనమాట. వాళ్ళు ఏంటంటే, సో దీని గురించి ఒక వీడియో చేస్తాను, క్లియర్గా మీరు చూడండి అని చెప్పి చెప్పాను. ఇంకా కాల్మీఫర్లో నాతో మాట్లాడాలనుకుంటే Raji double one double three at the rate of C M four అనే ఐడికి కనుక మీరు కాల్ చేసినట్టయితే నాతో అయితే మాట్లాడచ్చు. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో జనరల్గా అబ్బాయికి మూడొచ్చినప్పుడు అమ్మాయిని అడగడమో లేదా అడగకపోవడమో, లేదా పడుకున్నప్పుడు జనరల్గా చేయి వేయడం, సో చేయి వేసి మూడు తెప్పించడం, తెప్పించి ఇంటర్ కోర్స్ స్టార్ట్ చేయడం, ఇలాంటివి చేస్తూ ఉంటాడు అబ్బాయికి వచ్చినప్పుడు. మరి అమ్మాయికి వచ్చినప్పుడు ఎలా అంటే వాళ్ళు నోరు తెరిచి అడగలేరు. ఎందుకంటే కావాలి, ఇది కావాలి నాకు అని చెప్పి అడగలేరు. వాళ్ళ ఫీలింగ్స్ని బట్టి అబ్బాయి అర్థం చేసుకోవాలి. నేను ఆల్రెడీ కూడా ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను అనుకుంటా. వాళ్ళ ఫీలింగ్స్ బట్టి, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ బట్టి, వాళ్ళు మిమ్మల్ని హక్ చేసుకోవడం దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇంకా ఏంటంటే పడుకున్న టైంలో మిమ్మల్ని గట్టిగా హక్ చేసుకోవడం, లేదా కిస్ చేయడం, లేదా పదే పదే కామంతో మీకు మీ వైపు చూడటం. అంటే కామం కళ్ళు ఎలా ఉంటాయనేది ఆటోమేటిక్గా ఒక అబ్బాయి అయితే కనిపెట్టొచ్చు, అండ్ అలాగే అమ్మాయి కూడా కనిపెట్టొచ్చు. అది అందరికీ తెలిసిన విషయమే అనుకోండి. ఇంకా పాలు కాళ్ళు చేయి వేయడం, మిమ్మల్ని ప ప్రతిసారి హక్ చేసుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు చిన్న చిన్నగా. ఇలాంటివి చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అబ్బాయి అయితే అర్థం చేసుకొని వాళ్ళతో ప్రొసీడ్ అవ్వాలి, సాటిస్ఫాక్షన్ చేయాలి, అలాగే మీరు కూడా సాటిస్ఫాక్షన్ అవ్వాలి. ఇంకా అమ్మాయిల విషయానికి వచ్చినట్టయితే డైరెక్ట్గా మీ భర్త మిమ్మల్ని అర్థం చేసుకోవాలన్నప్పుడు, అంటే తను మీ ఫీలింగ్స్ని, మీ అంటే మీరు ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దాన్ని అబ్బాయి అర్థం చేసుకో లేనప్పుడు, సో మీరే అర్థం చేసుకునేటట్టుగా ఆ సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలన్నమాట. ఎందుకంటే మార్నింగ్ ఎప్పుడో వెళ్ళి ఈవినింగ్ ఎప్పుడో వస్తాడు కాబట్టి డే మొత్తం కష్టపడతాడు. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ కష్టపడాలంటే ఖచ్చితంగా దానికి కూడా ఒక మంచి హెల్త్ అనేది అవసరం. అలాగే మంచిగా రొమాంటిక్గా మీరు కనిపించడం కూడా అవసరం అనమాట. ఎప్పుడు నైటీలు ఇలాంటి వాటిలోనే ఉండకుండా సో రొమాంటిక్గా కనిపించడానికైతే ట్రై చేయండి. ఇంకా ఏంటంటే డైరెక్ట్గా కావాలన్నప్పుడు గట్టిగా హక్ చేసుకోండి, ఈ టైంలో నీతో ఎంజాయ్ చేయాలని ఉంది, లేదా డైరెక్ట్గా చెప్పండి మీతో నేను కలవాలనుకుంటున్నాను ఈ టైంలో అని చెప్పండి, తప్పేం లేదు. మీరు బయట వాళ్ళ దగ్గర వెళ్ళి అడగడం లేదు కదా, మీ హస్బెండ్ దగ్గర అడుగుతున్నారు కాబట్టి నీతో నేను కలవాలనుకుంటున్నాను, లేదా మనం ఇద్దరం ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం అని ఇండైరెక్ట్గానే చెప్పండి. అప్పుడు ఖచ్చితంగా ఎలాంటి మగాడైనా సరే అర్థమైతే చేసుకుంటాడనమాట. ఇంకా బయట నుంచి వచ్చిన తర్వాత టైర్డ్ అయిపోయి తడబడుకున్నప్పుడు కానీ మీరు ఏంటంటే నైటీలో కానీ ఎలా పడితే అలా ఉండడం వల్ల దానికి అస్సలు ఫీలింగ్స్ అయితే రావు. కాబట్టి అప్పుడు సెక్సువల్గా ఉండాలి, I mean sexual dresses కానీ అలాంటివి నైట్ టైంలో మాత్రం వేసుకొని అబ్బాయికి కనిపించినట్లయితే తనకి మీ పైన ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. అంతేకాకుండా బయట వైపు కళ్ళు వెళ్లకుండా ఉండడానికి మీ వైపే ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పటికప్పుడు రొమాంటిక్గా భర్తనైతే ఆకట్టుకోవాలన్నమాట. ఇది ప్రతి ఒక్క అమ్మాయికి కూడా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి చేస్తూ ఉన్నాను, అంతేగాని ఎవరిని దూషించాలని కాదు.
సో, నా ఎప్పుడు రెడీ అయ్యి ఉంటే ఇంట్లో పనులు ఎవరు చేస్తారు అనుకుంటే మన పని మనమే చేసుకోవాలి. అలాగే మన భర్తను కూడా మనమే సుఖపెట్టుకోవాలి అనేది ప్రతి ఒక్క అమ్మాయి తెలుసుకోవాలి. చేతులు కాలిపోయిన తర్వాత ఎంత చేస్తే ఏముంది చెప్పండి. అలాగే మీ భర్త ఇంకొకరు మాయలో పడకుండా ఉండాలంటే మీరే దానికి ఆ స్టెప్ చేయకుండా మీరు కాపాడుకోవాలన్నమాట. Thank you for the watching this video. నేను ఇంతకు మించి ఎక్కువ మాట్లాడాలనుకుంటే కొంతమందికి ఏంటంటే నేను శత్రువు అయిపోతానమాట. సో అలా కాదు, జనరల్గా ఉన్నది చెప్తూ ఉన్నాను. సో వీడియో వల్ల ఎవరైనా ఇబ్బందిగా అనిపించింటే sorry. Thank you for watching this video. Take care. Bye.